Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. ఈ లోకంలో సుఖ సంతోషములు లేక చాలామంది బ్రతుకుచున్నారు. ఎందుకనగా నిజమైన సంతోషము, నిత్యమైన మనశ్శాంతి ఇచ్చు ప్రభువు వారి హృదయంలో లేకపోవుట వలనే. యేసు ప్రభు వద్దనే నిత్యమైన సంతోషము మనకు దొరుకుతుంది. ఒకరోజు డాక్టర్ గారి దగ్గరికి దుఃఖంగా ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. నీ సమస్య ఏమిటి అని డాక్టర్ గారు అడిగారు. అందుకు ఆ వ్యక్తి, ఈ లోకాన్ని చూచి నేను భయపడుతున్నాను, జీవితం అంటే నిరాశ కలిగింది, నాకెక్కడా సంతోషం లేదు అని చెప్పాడు. అందుకు డాక్టర్ గారు అతనిని పరీక్షించి, నీ వ్యాధి అంతా మానసికమైనది, నీవు హాయిగా నవ్వాలి. ఈ రాత్రికి మన ఊరిలో జరుగుతున్న సర్కస్కి వెళ్ళు. అక్కడ ఉన్న వ్యక్తి చాలా తమాషా వ్యక్తి, నీవు హాయిగా నవ్వవచ్చు అని చెప్తాడు. అందుకు ఆ వ్యక్తి, డాక్టర్ గారు, నేనే ఆ వ్యక్తిని అని చెప్పాడు. మనం ఆనందం కోసం టీవీ ప్రోగ్రాంలు, సీరియళ్ళు చూస్తాము. కానీ అవి మనకు తాత్కాలికమైన సంతోషాన్ని మాత్రమే ఇస్తాయి. నిజమైన సంతోషాన్ని ఇచ్చేది కేవలం దేవుని యొక్క వాక్యము మాత్రమే. నిత్యమైన సంతోషము, నిత్యమైన ఆనందము, మనశ్శాంతి కేవలం మనకు దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. మన యొక్క సమస్యలు, మన యొక్క భారము ఆయన మీద మోపితే నిత్యమైన విశ్రాంతి కలుగచేస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.